Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్, ఆదాబర్సే. నా పేరు రవి వరలక్ష్మి వ్లాగ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మొత్తం మీద చీకటిలో ఉన్నాను. ఎందుకున్నానో మీకు తెలుసు. ఈరోజు వాటర్ పట్టుకునే రోజు కాబట్టి అందుకు ఈ మా పక్కనున్న ఇంటి పక్కనున్న అక్క బి లేపి మమ్మల్ని చెప్పలేదు. మేము ఎప్పుడైనా అక్క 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 ఏమక్క చూడు, అక్క వరలక్ష్మి వరలక్ష్మి అంటుంటుంది ఎప్పుడు మా అక్క.
ఓ వరలక్ష్మి, వరలక్ష్మి, వరలక్ష్మి.
ఓ వరలక్ష్మి, అక్క పిలుస్తుంది.
ఆమె నీళ్ళు పడుతుంటే ఒక పాప కాలేజ్ టైం అవుతుంది అని చెప్పి బంద్ చేసి మీద వచ్చి పట్టిన.
అట్లుంటుంది అది.
మళ్ళీ ఏం చేస్తాం మళ్ళీ?
అక్క నాకు తెలుసు, నాకు తెలుసు అక్క, నాకు తెలుసు అక్క, పోక ఇంకా నాకు తెలుసు. కానీ ఇంకా అట్లా ఆ విధంగా చేస్తూ ఉంటే ఇక గుడి చూడండి, శివరాత్రికి గుడి, శివుడి గుడి చూడండి ఎంత బాగుంది. మొత్తం మార్చేసిర్రు, కలర్ ఎక్స్చేంజ్ అయింది, కింద వైట్ వేస్తుర్రు కంప్లీట్గా గ్రిల్స్ బి. సో ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక మా వరలక్ష్మి అయితే బాసనలు అయితే దోముతుంది. ఎందుకో మీకు తెలుసు, ఎందుకంటే నీళ్ళు అనేవి ఒక రోజుకి ఒక రోజు బట్టి ఒక రోజు వస్తుంది కదా. సో దానివల్ల నీళ్ళు ఖరాబు అవుతూ ఉంటాయి. ఎట్లయినా నీళ్ళు ఒకరోజు దాటితే ఎట్లయినా స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. సో దాని గురించి అని ఇక అన్నీ కడిగేసింది రప్ప రప్ప. చూస్తురుగా కింద మొత్తం చూస్తురుగా, ఇదంతా కడిగేసింది. ఈ విధంగా అయితే మా ఇంట్లో జరిగే సందడి. సో ఫ్రెండ్స్, ఇంకేంటి విశేషాలు? చందమామ చూడండి ఈరోజు ఎంత బాగున్నాడంటే చాలా అంటే చాలా బాగున్నాడు. సో ఫ్రెండ్స్, మీకు ఎట్లా అనిపించిందో మా video, please like, share, subscribe. Friends, నాకు ఒకటి అర్థమవుతలేదు అబ్బా, నిజం చెప్తున్నాను. ఏంటి ఇగో ఈ నీళ్ళు పట్టుకొని తిరుగుతుండే ఈ అబ్బాయి ఎందుకు అని అనుకోగలరు. ఈ వేడి నీళ్ళు మర్చిపోయి ఇంకొద్దిగా హీట్ చేసినాను, ఏడ నోరు కాలుతుందేమో అని కొద్దిగా భయపడి అలానే పట్టుకొని కొద్దిగా చల్లగా అయిన తర్వాతనే తాగుదామని ఉన్నాను. అందు గురించి యోగా క్లాస్కి వెళ్ళాలి కదా. సో అది ఈ నాకు ఒక్కటే భయ్యా, ఒక్కటే నేను మీకు ఒక్కటే రీజన్ చెప్తున్నాను, ఇంక మీరు ఏం అనుకోకండి. ఏం రీజన్ అంటే, సెలబ్రేషను 10Kకి చేద్దాం అనుకుంటే తిరుపతికి వెళ్ళాను, 11K చేద్దాం అనుకుంటే టైం లేదు. టైం 11Kకి మేము చాలా బిజీ ఉంటున్నాం ఈ మధ్య. మీరు ఏమని అనుకోండి, ప్రతి లైఫ్లో కొంతమందికి 9K 8K అట్లా వచ్చినప్పుడు బిజీ లేకుండే మా లైఫ్. కానీ 10K దాటి నుంచి చాలా బిజీ అయిపోయినాము. ఎవరు మేమున్న ఫ్లాట్లోనే చూడండి, ఎవరు చూడు పార్టీ అడుగుతారు, ఏంది పార్టీ పార్టీ ఇస్తా, పార్టీ పార్టీ ఇస్తా ఇస్తా ఇదే చెప్తున్నా. కానీ ఎవ్వరికి ఇప్పటివరకు పార్టీ మాత్రం ఇవ్వలేదు. అందరూ 11K అయ్యిందని నాకు బి తెలీదు, నిజంగా ఈరోజు చెప్తున్నా మీకు, నాకు బి తెలీదు 11K అయ్యింది, 11K party లేదా అన్న అని వాళ్ళంతా వాళ్ళే ఫోన్ చేసి, అన్న నీకు 11K అయింది, 11K అయిందని. అప్పటికి నేను వేరే పనిలో బిజీ బిజీ ఉన్నా భయ్యా. మేము వాళ్ళకి చెప్పిన సారీ నేను చాలా బిజీ ఉన్నా ఏమనుకోకండి, ఈ ఖచ్చితంగా ఈసారి 12Kకి నేను ఖచ్చితంగా పార్టీ ఇస్తాను. ఎందుకంటే ఈ బిజీలో సెలబ్రేషన్ బి అయితలేదు, సెలబ్రేషన్ చేసుకుందాము అంటే మా దగ్గర మనీ బి ఉంటలేదు భయ్యా, ఉన్న వాస్తవం చెప్తున్నాను. నా ఇప్పుడు ఏది ఉందో అది చెప్తేనే కదా. ఈ మొత్తానికైతే మా వరలక్ష్మి నాతో మాట్లాడింది, లస్సీ తాగింది, పాన్ తిన్నది. ఇక అది ఫ్రెండ్స్, ఇక పాన్ది ప్యాకెట్ చూపిస్తా చూడండి, పాన్ది ప్యాకెట్, ఇక పాన్ ప్యాకెట్ ఇది. లస్సీ అయితే తాగేసింది. సో నేనేమనుకున్నా అంటే తాగదేమో అని అనుకున్నా, కానీ తాగేసింది, కొద్దిగా మిలిగింది ఆ లస్సీ. ఇక ఆమె మధ్యాహ్నం పూట తాగుతుండొచ్చు. అది ఫ్రెండ్స్. ఓకే, నా వీడియో నన్ను లైక్ కొడతలేరు భయ్యా, నాకు ఎందుకు కొడతలేరేమో, మంచిగా చూస్తుర్రు, మళ్ళీ డౌన్ అవుతుంది భయ్యా. నన్ను ఎవ్వరు చూసినా చూడకపోయినా ప్రతిరోజు ఒక బ్లాగ్ పెడుతూనే ఉంటా. అది నాకు ఎప్పటికి గుర్తుండిపోతుంది. ఎప్పుడైనా బోర్ కొట్టినప్పుడు నా వీడియోనా లేకపోతే ఎప్పుడైనా ఎవరైనా మిస్ అయినప్పుడు ఈ ఫోన్లో కాదు వేరే ఫోన్ నుంచి చూస్తూ ఉంటా. అది ఏమనుకోకండి ప్లీజ్, ఒక లైక్ కొట్టండి. మీ నుంచి ఒక్కటే కోరుకుంటున్నాం, ఒక లైక్ అండి. ఒక లైక్ కొడితే చాలా అంటే చాలా ఆనందపడతాం. ఏదైనా మిస్టేక్లు ఉంటే కింద కామెంట్ చేయండి, మేము కోరుకునేది అది ఒక్కటే. ఓకేనా ఫ్రెండ్స్, ఇక యోగా క్లాస్కి వెళ్ళాలి. బాయ్ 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 అందరికి ఆదాబ్ వర్సే జై హింద్.
నైట్ లస్సీ బాగుందా? లస్సీ
బాలే.
పాను గింతే దొరికింది కదా ఫ్రెండ్స్. ఇగో మనం పొద్దు పొద్దుగాలైతే నేను ఇది మొలకలు ఇది తింటున్నాను చాలా రోజుల నుంచి, కానీ వీడియో పెడతలేను. ఇగో ఫ్రెండ్స్ ఇది ఉంది కదా, ఈ నేను ఒక ఏదో చూసి ఏదో ప్రయోగించమని 250 గ్రాములు బాదం, కాజు, ఖర్జూర్, సలాస్త్రి, ఇంకా అంతే, సాలమస్త్రి, హనీ, ఈ 5 కలిపి మిక్స్ చేసి అదేంది డైలీ పొద్దుగాల పూట తిందామని అనుకున్నా. కానీ మా వరలక్ష్మి కాదు, మా ఇంటి పక్కన ఉన్న పాప కొంచెం అదేంది జీరా, ఆ జీరా కొద్దిగా వేసేసింది. సో ఆ హనీలో కొంచెం ఎక్స్చేంజ్ అయ్యింది. సో అది కథ. సో నాలాగా మాత్రం ట్రై చేయకండి. ఏదో నేను ఏదో ట్రై చేసి ఏదో అయింది, లాస్ట్కి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సి వస్తుంది. ఇది చూస్తారు కదా, మొత్తం గడ్డ గడ్డలాగా అయింది. కానీ చాలా బలం అబ్బా. మన ఈ కాలంలో ఇట్లాంటివి తింటేనే మనం చాలా హెల్తీగా ఉంటామని ఒక చిన్న వీడియోతో మీ ముంగటికి వచ్చిన భయ్య. అంతే, అందరు బాగుండరు కదా, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు పొద్దుగాల యోగా క్లాస్ చేస్తుంటే ఒక పిల్లవాడు, మతి సీమతం లేని పిల్లవాడు వచ్చిండు, నన్ను పట్టుకుండు. నేను భయపడ్డా. తర్వాత ఇంకో అతన్ని పట్టుకుండు. పట్టుకున్న తర్వాత ఏమైందంటే అతను ఇక అందరు కొడుతుర్రు అతన్ని, ఆ పిల్లోడిని. ఎందుకు కొడుతున్నారన్న అంటే, లేదు ఆయనకి మతిసిమతి లేదు, ఒకే ఇంట్లో పెట్టి జైల్లో పెట్టి జైల్లోనే పండబెట్టి జైల్లోనే ఉన్నాడు, అంటే ఇంట్లోనే లాకేసి పండుకొని మూలకు కూర్చోబెట్టినాము. ఇప్పుడు జర వాళ్ళ మమ్మీ వాళ్ళు నాకు ఇచ్చి పంపించిర్రు, అందుకే కొంచెం సతాయిస్తున్నా, జర యాక్టివ్ అని అవుతాడు కదా అంటే, మరి హాస్పిటల్ చూపిస్తే ఏమైందన్న అన్ను. హాస్పిటల్ చూపిస్తే డాక్టర్లు బి ఏం సమాధానం ఇస్తలేరు, బ్రెయిన్కే కొంచెం డ్యామేజ్ ఉన్నట్టుంది, ఎంత ప్రయత్నించినా పిల్లోడు అరుస్తలేడు, తిడతలేడు, ఏం చేస్తలేడు అని ఉండే కదా. వీడికి వచ్చిన తర్వాత ఆయన చాలా కొట్టిండు.
ఎవరు కొట్టిరు?
ఇంకో ఆయన కొట్టిండు, మళ్ళా ఎత్తేసిండు, తీసుకుపోయి ఉల్టా సీదా చేసిండు. నాకు చాలా బాధ వేసింది.
అలా చుట్టాలేనా లేకపోతే?
ఎందుకు వాళ్ళ చుట్టాలే, వాళ్ళ పెద్దనాయన అవుతాడంట. ఇక తీసుకొని వచ్చి కథ కథ చేసిండు. దాని తర్వాత ఆడ ఏంది ఆ దేవుడి సాక్షిగా నేనైతే చూసిన. నేను అన్నా, ఎందుకన్నా ఇప్పుడు పోయిన జన్మల కర్మలకి అనుభవిస్తుండొచ్చేమో అన్న, ఇంకేం లేదు కొత్తగా, ఇక వదిలే అన్న అంటే, లే చిన్న ఇట్లా వదిలేస్తే బాగుండదని ఎల్లంతిక్కల కాలు మీదికి లేపి తల కిందికి చేసి చాలా ఇబ్బంది పెట్టిండు.
ఆ,
అందరూ ఆ పిల్లోడిని ఒక వాలీబాల్ లాగా దబ్బి దబ్బి ఆడుతుర్రు. కోపం వచ్చింది, ఏం చేద్దాం, మా పిల్లగాడే కదా అని అంటారు.
వేస్ట్ వాళ్ళు.
అట్లా
ఏ ఎర్రగడ్డలు వేస్తే మంచిగా ట్రీట్మెంట్ ఇస్తారే వాళ్ళకి.
అరే ఆ పిల్లగాడిని పొద్దుగాల ఎట్లా అంటే, ఆడ కరాటే క్లాస్ యోగా క్లాస్ ఉంటుంది కదా, ఆ మధ్యలో వేసి అక్కడ నుంచి ఇక్కడ నొక్కుతుర్రు, ఇక్కడ నుంచి అక్కడ నొక్కుతుర్రు. ఆ పిల్లోడిని ఒక విధంగా చేసిర్రు.
చిన్న పిల్లగాడా పెద్దోడా?
చిన్న పిల్లగాడు, 7 years ఆ పిల్లోడికి.
మతి సిమతి లేదు, కానీ ఆయన కొడుతుంటే అరుస్తుండు. అన్న కొడుతుంటే అరుస్తుండు కదా, జర అప్పుడన్నా లేదు ఇప్పుడన్నా జర ఓషిలో వచ్చిండు అంటే, అన్న నువ్వు కొడితే కాదన్న హాస్పిటల్ తీసుకుపోయి ఆడ టెస్టులు చేపిస్తే ఆడ ఏం రెస్పాన్స్ అయితే అంటే ఎర్రగడ్డకు తీసుకుపో అన్న, ఎర్రగడ్డలో ఇంకా బెస్ట్గా ఉంటుంది కదా.
ఆ,
నాకు నిజం చెప్తున్నా, నేను హార్ట్ఫుల్గా చెప్తున్నా, ఆ మనిషి అట్లా చేయడం నాకు నచ్చలేదబ్బా. ఇప్పుడు ఆ మనిషిని అట్లా అంటే ఆయన మళ్ళా ఏమన్నా పోనీ పక్కన వాళ్ళు పోయి ఏ పోనీ రవి వదిలేసే వాళ్ళ రిలేషన్ కదా, కొట్టినా తిట్టినా అట్లా కొట్టద్దబ్బా. ఎవరైతే ఏంది మతి సిమతి ఉన్నా పిచ్చోళ్ళు ఉన్నా ఒకటే నేను రీజన్, ఎర్రగడ్డకు తీసుకుపోయి ఆడ అటెండ్ చేపిస్తే అయిపోయి మొత్తం వాళ్ళే చూసుకుంటారు. మన దగ్గర నుంచి ఏదో మన సాయశక్తులతో కొంచెమన్నా డబ్బులు ఇస్తే అయిపోతుంది, అంతేగాని కొట్టి అందరి మధ్యలో ఇంత టార్చర్ చేయడం అవసరం లేదనిపిస్తుంది. కానీ ఎర్రగడ్డలో బి నా టార్చర్ బి చేస్తారు కదా మామ, ఎలక్ట్రికల్ షాక్ ఇస్తారు. కానీ ఆ పిల్లోడికి బ్రెయిన్ అనేది రీస్టార్ట్ ఉంది, యాక్టివ్ లేదు. నువ్వు అంత దూరం నుంచి ఉరికెత్తుకుంటూ వస్తే గీడి నుంచి ఉరుకుతాడు ఆడు, ఎక్కువ కూర్చుంటుండు. ఏం చేద్దాం? సరే, నా లైఫ్లో ఇలా జరిగింది భయ్యా, మీ లైఫ్లో ఇలా జరిగితే మాత్రం వాళ్ళని ఆపండి, అంతే. తిట్టేది ఏమొద్దు, ఆపండి, చెప్పండి, వినకపోతే ఎర్రగడ్డకు పంపించండి. నా సజెషన్ చెప్పే ఒకరికి ఆయన వెళ్ళిపోయిండు. సో నాకు జరిగిన ఈరోజు కొన్ని సంఘటనలు మీతో షేర్ చేసుకుంటున్నాను, అంతే. ఉంటా ఫ్రెండ్స్, ఇక పోవాలి పనికి. ఓకేనా ఫ్రెండ్స్?
దేవుడు అంతా
మమత ఇప్పుడు ఈయన ఎంత ఈయనే నశించాలి, ఈయనే నశించి నశించాలి మనం.
ఈయనే నశించి చావాలి. మంచోళ్ళకు మంచే జరుగుతుంది.
నశించ అంటే ఏంది మళ్ళా సావడం ఎందుకు? హ్యాపీగా బతకండి, లైఫ్ దేవుడిచ్చింది కదా ఒక్కటే.
ఎందుకయ్యా
గలీజ్ పని అన్నీ అన్నీ చేస్తే అట్లనే అవుతుంది. చెడు పని చేస్తే మొత్తం ముడ ఊసిపోతుంది.
చెడుపే చేస్తాడు దేవుడు.
లేలే మంచిగా చెడు చేసినా కానీ ఆ అమ్మని తలుచుకుంటే కథం.
ఏ అట్లా ఏం కాదు.
ఏం కాదు,
ఎందుకు కాదు, అవుతుంది ఖచ్చితంగా.
ఇప్పుడు మస్తు మంది చూసిన.
నీకు అయితలేదు.
నమ్ముకుంటే ఎంతటి వాడైనా తెంపేస్తాడు.
కాదు కాదు, అమ్మవారు చూసుకుంటుంది అప్పుడప్పుడు. అట్లే ఎంత అంత అంతే.
అంతే మరి, దేవుడు అనేది
ఈడ ఈడ పాపం ఈడ నశించి నశించాలి.
ఈయనే అనుభవించాలి.
ఇది కలియుగం అన్న, కలియుగంలో ఏముండదు.
ఓ ఇవాళ ఇప్పుడు అబద్ధపడడం రేపు ఇంకో అబద్ధం.
ఇది మొత్తం కోట్రస్, ఇది కంప్లీట్గా అది బి ఉంది, వెలివేషన్లోనే ఉన్నాయి ఇంకా కలరు. సో ఎప్పుడు స్టార్ట్ చేసే నాకు తెలిసి సమ్మర్లో ఉండొచ్చు, ఇంకొక నెల రోజుల్లో స్టార్ట్ కావచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇంకా 2 డేస్ అయితే శివరాత్రి స్టార్ట్ అవుతుంది కదా. నేను ఆయన అయితే ఫాస్టింగ్ ఉంటాము. ఇక మొన్న ఇల్లు కొంచెం అయితే పైన పైన అయితే క్లీన్ చేసి తిరుపతికి అయితే వెళ్ళినాం కదా. ఇక రేపు బుధవారం, రేపు మొత్తం ఇల్లు మొత్తం క్లీన్ చేసి దులిపి సామాన్లు అన్నీ వంటల సామాన్లు మొత్తం తోముదామని అనుకున్నాను. కానీ ఇక రేపు ఒకటే రోజు మొత్తం పని చేయాలంటే కాదు కదా, అట్లా అని ఈరోజు కొంచెం ఈ సెల్ఫ్లు, ఫ్రిడ్జ్, డ్రెస్సింగ్ టేబుల్ ఈ మూడు అయితే ఇవాళ కంప్లీట్ చేద్దామని అయితే అనుకున్నాను. ఇక ఇప్పుడు చూపిస్తాను మీకు, చూడండి. ఏమైనా తీస్తాను కదా, తీస్తే అయితే ఇట్లా ఒక్క దగ్గర అయితే పెట్టాను. ఇట్లయితే చిందర్ బందర్ చిందర్ బందరంగా ఉంది మా సెల్ఫ్ మొత్తము. ఇక నేనైతే క్లీన్ చేసి ఇంత నీట్గా సదురుతాను. సదిరినాక చూపిస్తాను మీకు.
వరలక్ష్మి సెల్ఫ్లు ఏం క్లీన్ చేస్తారులే, శివరాత్రి ముంగట నాకు ఒకరోజు తప్పదు తిప్పలు, ఇక మొత్తం ఇంటికి వచ్చే లోపటికి చేస్తుందో చేయదో అని అనుకున్నా కదా. కానీ ఇంత బాగా చేస్తుందని నేను బి అనుకోలే భయ్యా. నిజంగా పెళ్ళి చేసుకుంటే మనకు చాలామంది అంటారు పెళ్ళి చేసుకోవద్దురా లైఫ్ ఎంజాయ్ ఉండదని. నేను చెప్పేది ఒకటే చెప్తున్నా, పెళ్ళి చేసుకుంటే మనకంటూ ఒక వైఫ్ ఉంటుంది. సో వాళ్ళతో మనం అన్నీ షేర్ చేసుకోవచ్చు. నా ఒపీనియన్ భయ్యా, అంతే.
ఇక ఈరోజు అయితే సెల్ఫ్లు గిన్నె అయితే అయిపోయినాయి. ఇక రేపు పొద్దు పొద్దున్నే లేవాలి. ఇక ఆయన పనికి వెళ్ళక ముందే పైన సజ్జలు ఆ సజ్జ ఈ సజ్జ సర్దేస్తే నేను మిగతా ఇక రేపు అంతా క్లీన్ చేసుకుంటా అని చెప్పాలి. మళ్ళీ ఇక ఆయన నాకు అందదు కదా సజ్జ పైకి ఉంటుంది అనేసి, లేకపోతే నేను ఇవాళనే దులుపుదామని అనుకున్నా. ఇక సాయంత్రం సామాన్లు అన్నీ తోమేసుకుంటా. రేపు ఓన్లీ ఇల్లు దులుపుకొని బొంతలు ఎండుకుంటే అయిపోతుంది. నాకైతే పని చేసే వరకు అయితే ఫుల్ ఆకలి అవుతుంది. అయితే ఇది ఒకటే చేసిన అని అనుకోగలరు. Dressing table కూడా మొత్తం అయితే అందులో లోపల అవన్నీ సర్దేసి అన్నీ అయితే క్లీన్ చేసేసిన. ఇక రేపు ఇల్లు దులిపేస్తే అయిపోతుంది. ఇక నాకైతే ఫుల్ ఆకలి వేస్తుంది. ఇప్పుడు తినేసి కొంచెం రెస్ట్ తీసుకోవాలి. మళ్ళీ రేపు నిద్ర ఉండదు. ఇవాళనే రేపు కూడా వీడియో తీసి చూపిస్తాను. బాయ్. చూస్తున్నారు కదా సామాన్లు ఇవన్నీ అయితే కడగాలి ఇప్పుడు.
చూసిరు కదా ఎంత చెత్త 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 ఉండే కదా. ఇప్పుడు చూడండి ఎంత మంచి. ఇవి మాకు గిఫ్ట్స్ వచ్చినాయి అన్నమాట. ఇది ఇది ఇంకా ఇగో ఇది గిఫ్ట్స్. ఆ రోజు చూపించిన కదా ఎగ్జిబిషన్కి వెళ్ళినాము లక్కీ డ్రాలో అని. ఆ గిఫ్ట్స్ అయితే నేను ఇక్కడ సెట్ చేసిన. ఇంకా పైన కూడా ఉన్నాయి, అవి ఇక్కడ సెట్ చేస్తా. పైన అయితే చూసారు కదా మార్నింగ్ అయితే ఎట్లా ఉండేనో ఇప్పుడు చూడండి. ఇట్లా సెల్ఫ్లు అన్నీ మంచిగా అయితే నీట్గా సర్దేసిన. చెత్త అయితే ఓన్లీ ఇగో సెల్ఫ్ల చెత్తనే ఇగో ఇంతగానం వచ్చింది, సంచి నిండా సగం సంచి అయింది. ఇలా అంతా అంటే సెల్ఫ్లు గిన్నె క్లీన్ చేస్తా అని చెప్పినా కదా, క్లీన్ చేసే వరకు టైం చూస్తే 12 అవుతుంది.
క్లీన్ చేసినా కదా, అట్ట మీద అయితే పెట్టినా, మనకి ఎందుకురా బాబు ఇబ్బంది. ఇగో పావురాలు చూస్తుర్రా ఎంత చిన్నగా ముద్దు ముద్దుగా ఉన్నాయి భయ్య. నాకైతే నచ్చినాయి చాలా, మీకు నచ్చినాయి లేదో కింద కామెంట్ చేయండి. ఎందుకంటే రేపు డుమ్మా కొడుతున్నా, మళ్ళా నాకు కొంచెం కష్టమవుతుందని ఇట్లా క్రాక్లు అయితే ఫిలప్ చేసి సార్కి అయితే వాట్సాప్ చేసినాము. అది మావాడు రే రే మెల్లగా రా. 4 గుడ్లు ఇక్కడ 2, ఇక్కడ 2.
ఇక పని నుంచి అయితే బయటకు వచ్చి మా వరలక్ష్మికి అయితే నారి అంటే ఎక్కువ ఇష్టము.
అది ఫ్రెండ్స్
సో పాయ అయితే 100 రూపీస్ అన్నాడు. నారి నాన్ రొట్టి అయితే తీసుకొని అయితే వెళ్తున్నాను. సో ఎందుకో ఇక్కడ బాగుంటుంది అని అన్నారు మా ఫ్రెండ్స్ బి.
చాలా బాగా అంటే చాలా బాగా చేసింది వరలక్ష్మి. ఇంత బాగా సెల్ఫ్లన్నీ ఇంత బాగా క్లీన్ చేస్తుందని నేను అనుకోలేదు భయ్యా, నిజం చెప్తున్నా. చాలా అంటే చాలా బాగా అయింది. సో మేము తిరుపతికి వెళ్ళినప్పుడు చూడండి, అది గుండిలోనే ఎప్పుడు ఎక్కువ ఉంటాను నేను. అది ఆ గోవిందుడి దయ. ఇక వరలక్ష్మి బంగారం
ఆ కటోర్లు తీసి కడిగిస్తా,
కటోర్లు, ఆ కటోర్లు ఎందుకు మమ్మీ?
మళ్ళీ ఎలా తింటావు?
లొమ్మి అట్లనే ఉంటుంది, మంచిగా ఉంటే మంచిగా ఇజ్జత్ ఉండదు నీకు.
ఇంకొకటి
లొమ్మి లమ్మి గుమ్మి అనుకుంటుంటారు. అయ్యా ఈరోజు మా భార్యకి నేను నారి పులుస తెచ్చిన. మమ్మీ మరి నా కోసం ఏం చేస్తున్నావురా?
ఇల్లు దులుపుతున్నా నీకోసం.
మొత్తం ఇల్లు అయితే దులిపింది ఇగో ఇట్లా మొత్తం.
దులపలే,
దులిపలేదా మరి? ఈ బాసాని సంసారం అంతా
అది తోమి పెట్టి నువ్వు దులపలే.
సజ్జ మీద అన్నావు కదనే,
సజ్జ మీద కింద అంతా నేను ఏం దులపలే, ఉట్టి అవో అవి కూడా తప్పు ఉంటే అవి కూడా తోముతుండే.
మరి గవి గివన్నీ?
ఇవి అవి తోమినాయి, స్టాండ్లేవి ఆ కింది తోమినాయి.
ఆహా గట్లనా, సరే రేపు రేపు నీకోసం నేనుంటా, ఇల్లు దులుపుతా. రవి పని ఆడ బంద్ చేశాను, నీ దగ్గర పని చేస్తానని కలిగి చేస్తున్నాను.
మళ్ళీ ఇద్దరు కాదా ఇల్లు? నా.